నమస్కారం. శరన్నవరాత్ర వైభవం కార్యక్రమానికి స్వాగతం. అమ్మవారిని 11 రోజులు పూజించి 11వ రోజున విజయోత్సవం జరుపుకునే పర్వదినాలు దేవీ శరన్నవరాత్రులు. ఇటు దేవీ శరన్నవరాత్రులు, మరోవైపు తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే బతుకమ్మ పండుగ. మొత్తంగా వాడవాడలా ఆధ్యాత్మిక శోభ వెల్లివిరుస్తోంది. వీటన్నిటి సమాహారంగా రూపొందిందే ఈ దేవీ నవరాత్ర వైభవం. దసరా శరన్నవరాత్ర ప్రత్యేక మణిహారం దేవీ నవరాత్ర వైభవం కార్యక్రమానికి స్వాగతం. వివిధ క్షేత్రాల్లో వివిధ అలంకారాల్లో ఉన్న అమ్మవారిని దర్శించి తరించండి. అష్టాదశ శక్తిపీఠం శ్రీశైల భ్రమరాంబికాదేవి క్షేత్రంలో శరన్నవరాత్రులు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఉదయం యాగశాల ప్రవేశంతో నవరాత్రి వేడుకలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో రామారావు దంపతులు శాస్త్రోక్తంగా పూజలు చేశారు. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు శైలపుత్రిగా సాక్షాత్కరించింది. తొలి రోజున ఆది దంపతులు భృంగి వాహనంపై విహరించారు. రేపు బ్రహ్మచారిణి అలంకారంలో భ్రమరాంబికాదేవి దర్శనమిస్తుంది. వరంగల్ వాసుల ఇలవేల్పు శ్రీ భద్రకాళి ఆలయంలో దేవీ శరన్నవరాత్ర ఉత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి వేదమంత్రోచ్చరణల నడుమ సహస్ర కలశాభిషేకం నిర్వహించారు. పాలు, పెరుగు, పసుపు, కుంకుమతో పాటు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో అమ్మవారిని అభిషేకించారు. అనంతరం అమ్మవారు బాలా త్రిపుర సుందరి దేవిగా భక్తులను అనుగ్రహించింది. అమ్మవారు రేపు గాయత్రిగా భక్తులకు దర్శనమిస్తుంది. అష్టాదశ శక్తిపీఠం అలంపురం జోగుళాంబ అమ్మవారి క్షేత్రంలో శరన్నవరాత్ర మహోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. తొలి రోజున యాగశాల ప్రవేశము, గణపతి పూజ, పుణ్యాహవచనము, ఋత్విక్వరణం, మహాకలశ స్థాపన, ఆలయ ప్రదక్షిణ, గోపూజ చేసి ధ్వజారోహణం నిర్వహించారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. తొలి రోజున శైలపుత్రి దుర్గగా అమ్మవారు దర్శనమిచ్చింది. అమ్మవారికి భక్తులు పట్టు వస్త్రాలు సమర్పించారు.
బాసర విద్యాసరస్వతి క్షేత్రంలో శారదీయ నవరాత్ర ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి మహాభిషేకం నిర్వహించారు. నవరాత్రుల తొలి రోజున చదువుల తల్లి శైలపుత్రిగా అనుగ్రహించింది. అమ్మవారి దర్శనానికి భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చారు. విశాఖపట్నంలో కనకమహాలక్ష్మి అమ్మవారు తొలి రోజున స్వర్ణ కవచ అలంకారంలో దర్శనమిచ్చింది. అమ్మవారికి స్వర్ణ పుష్పార్చన పూజ నిర్వహించారు. అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు వేకువజాము నుంచే బార్లు తీరారు.
భీమవరంలోని శ్రీ మావుళ్ళమ్మ తల్లి ఆలయంలో దేవీ నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు స్వర్ణ రజత కవచ అలంకారధారిణిగా భక్తులకు దర్శనమిచ్చింది. ఈ సందర్భంగా మావుళ్ళమ్మ తల్లికి భక్తులు పూజలు చేశారు. అర్చకులు అమ్మవారికి ప్రత్యేక కుంకుమార్చనలు నిర్వహించారు. ఆలయం నుంచి నిర్వహించిన శోభాయాత్ర నేత్రపర్వంగా సాగింది. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా స్వస్తి పుణ్యాహవచనము, కలశ ప్రతిష్ఠ నిర్వహించారు. అనంతరం శ్రీ లక్ష్మీ గణపతికి అభిషేకము, శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ రాజరాజేశ్వరి దేవికి శ్రీ సూక్త మహాభిషేకము, అభ్యంగన స్నానము, శ్రీ లలితా సహస్రనామ చతుషష్ఠి పూజలు నిర్వహించారు. ఉత్సవాల తొలి రోజు సందర్భంగా అమ్మవారు శైలపుత్రి అలంకారంలో భక్తులకు అభయప్రదానం చేసింది. కాళేశ్వర ముక్తీశ్వర ఆలయంలో దేవీ శరన్నవరాత్రులు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా తొలి రోజు శుభానంద పార్వతీ అమ్మవార్లు శైలపుత్రి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. అర్చకులు అమ్మవార్లకు పూర్ణాభిషేకము, విశేష పూజలు నిర్వహించారు.
టంకాద్యాయుధధారణ సత్వర హ్రీంకారాది సురేశ శివ.
ఢంక స్వరూప సహకారోత్తమ వాగీశ్వర వరదేశ శివ.
దంభ వినాశన డిండిమ భూషణ అంబరవాస చిదేశ శివ. ఢం ఢం ఢమరుక ధరణి నిశ్చల ఢుంఢి వినాయక సేవ్య శివ. నళిన విలోచన నటన మనోహర అళికుల భూషణ అమృత శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ధర్మపురిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుబంధ శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో నవరాత్ర ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. అఖండ దీపస్థాపన, నవగ్రహ వాస్తు, క్షేత్రపాలక అంకురార్పణ పూజలు నిర్వహించి శారదామాతకు ఎరుపు రంగు వస్త్రధారణ గావించి మల్లెపూలు, బిల్వపత్రి దండలు అలంకరించారు. అమ్మవారికి చతుషష్ఠి పూజలు చేశారు. తొలి రోజున అమ్మవారు శైలపుత్రిగా భక్తులకు దర్శనమిచ్చింది. దేశంలోనే రెండో మైసూరుగా పేరొందిన కడప జిల్లా ప్రొద్దుటూరు దసరా ఉత్సవాలతో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. ఉత్సవాల్లో భాగంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతకు విశేష పూజలు నిర్వహించారు. మహిళా భక్తులు నవగంగ జలాలతో ఊరేగింపుగా ఆలయానికి చేరుకున్నారు. అమ్మవారిని అభిషేకించారు. రాజమండ్రి దేవీ చౌక్లో శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారి శరన్నవరాత్ర ఉత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. తొలి రోజు స్వర్ణ కవచ కనకదుర్గాదేవి అలంకరణతో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. మైసూరు తర్వాత అత్యంత వైభవంగా జరిగేది రాజమండ్రిలో జరిగే దేవీ శరన్నవరాత్ర మహోత్సవాలు.
అన్నవరం సత్యదేవుని ఆలయంలో శరన్నవరాత్ర వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ వనదుర్గ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. తొలి రోజున అమ్మవారు శ్రీ బాలాత్రిపుర సుందరిగా భక్తులను కటాక్షించింది. తొలుత ప్రధాన ఆలయంలోని అనివేటి మండపం వద్ద గణపతి పూజ చేశారు. అనంతరం ఋత్విక్కులకు దీక్షా వస్త్రాలు సమర్పించారు. తదుపరి లింగార్చన, చండీపారాయణము నిర్వహించారు. అనంతరం ప్రధాన ఆలయంలో కలశ స్థాపన చేశారు. ఏడుపాయల వనదుర్గాదేవి క్షేత్రంలో శరన్నవరాత్రి మహోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. తొలి రోజున జగన్మాతను శ్రీ బాలాత్రిపుర సుందరిగా అలంకరించారు. అనంతరం అమ్మవారికి పల్లకీ సేవ నిర్వహించారు. శ్రీ వనదుర్గాదేవిని దర్శనానికి భక్తులు భారీగా తరలివచ్చారు. అన్నమయ్య జిల్లా రాజంపేటలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో శరన్నవరాత్ర ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉదయం భాజా భజంత్రీల నడుమ అశ్వవాహనం వెంటరాగా 108 అంశాలతో అమ్మవారి చిత్రపటాన్ని ఊరేగించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో హోమం నిర్వహించారు. అమ్మవారిని అభిషేకించి పూజలు చేశారు. మంగళహారతులు సమర్పించారు. బాపట్ల జిల్లా చీరాల సంతబజార్లోని శ్రీ కన్యకాపరమేశ్వరి అమ్మవారి ఆలయంలో దసరా శరన్నవరాత్ర మహోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారిని శ్రీ వాసవి మాతగా అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పల్లకీపై కొలువుదీర్చి ఊరేగించారు. 516 కలశాలతో నగరోత్సవం నిర్వహించారు.
ద్వారకా తిరుమలలోని శ్రీ కుంకుళ్ళమ్మ ఆలయంలో దసరా శరన్నవరాత్ర ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా తొలి రోజున అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరిగా భక్తులను కటాక్షించింది. అర్చకులు అమ్మవారికి హారతులు సమర్పించారు. భవానీ మాలధారులు అమ్మవారి మాలను ధరించి దీక్ష ప్రారంభించారు. ఉత్సవాల సందర్భంగా ఆలయ ప్రాంగణంలో కుంకుమార్చనలు, చండీ హోమము నిర్వహించారు. అనకాపల్లి జిల్లా వి మాడుగుల మండలం కస్పా జగన్నాథపురంలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో దేవీ శరన్నవరాత్ర ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. తెల్లవారుజామున అర్చకులు మాలధారణ పూజలు నిర్వహించారు. దాదాపు 1000 మంది భక్తులు భవానీమాల ధరించారు. ఉత్తరాంధ్రుల ఆరాధ్య దైవం శ్రీ పాలకొండ కోటదుర్గమ్మ ఆలయంలో దసరా నవరాత్ర ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి విశేష పూజలు నిర్వహించారు. అమ్మవారికి నియోజకవర్గ ఎమ్మెల్యే జయకృష్ణ పట్టువస్త్రాలు సమర్పించారు. అమ్మవారిని నిజ రూపంలో దర్శించుకున్న భక్తులు తన్మయులయ్యారు. దాదాపు 40,000 మంది భక్తులు తరలిరావడంతో ఆలయ పరిసరాలు కిక్కిరిసిపోయాయి. అనంతపురం జిల్లా లేపాక్షిలోని దుర్గా పాపనాశేశ్వర వీరభద్రస్వామి ఆలయంలో దసరా శరన్నవరాత్ర ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి విశేష పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ దుర్గాదేవి మాత శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిగా భక్తులను అనుగ్రహించింది. ఉదయం అమ్మవారికి అభిషేక అర్చనలతో పాటు పూజలు నిర్వహించారు. లోకమాత దర్శనానికి దేశ విదేశాల నుంచి భక్తులు భారీగా తరలివచ్చారు. మేడ్చల్ జిల్లా పేట్ బషీరాబాద్ బౌద్ధనగర్ శ్రీ సాయి సన్నిధానంలో దేవీ శరన్నవరాత్ర ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి విశేష పూజలు చేశారు. అనంతరం శ్రీ బాలత్రిపుర సుందరి దేవిగా అలంకరించారు. భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. హైదరాబాద్ వనస్థలిపురం శ్రీకృష్ణదేవరాయ నగర్లోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో బతుకమ్మ వేడుకలు ఘనంగా జరిగాయి. విజయదశమి వేడుకలకు ప్రారంభ సూచికగా ఆలయ ప్రాంగణంలో బతుకమ్మలను పేర్చి మహిళా భక్తులు ఆడి పాడారు. అనంతరం ఆలయ ప్రాంగణంలోని కొలనులో బతుకమ్మలను నిమజ్జనం చేశారు. తెనాలి పట్టణం మారీసుపేటలోని శ్రీ బాలత్రిపుర సుందరిదేవి ఆలయంలో దేవీ శరన్నవరాత్ర ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారిని సుగంధ పరిమళ ద్రవ్యాలతో అభిషేకించారు. మహిళా భక్తులు సామూహిక లలితాపారాయణం చేశారు. అనంతరం అర్చకులు అమ్మవారిని రజత కవచంతో అలంకరించారు. శ్రీదేవి శరన్నవరాత్రుల సందర్భంగా విజయవాడలో ఘుతా స్వధర్మ స్వరాజ్య పరీక్షలు ప్రారంభమయ్యాయి. వేదమూర్తులు బ్రహ్మశ్రీ చల్లపల్లి వెంకట సుబ్రహ్మణ్య ఘనాపాఠి, బ్రహ్మశ్రీ హరివీరభద్ర ఘనాపాఠి, బ్రహ్మశ్రీ విష్ణుభట్ల లక్ష్మీనారాయణ ఘనాపాఠి, బ్రహ్మశ్రీ దెందుకూరి శ్రీ రామ ఘనాపాఠి ఈ పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఉత్తీర్ణులైన విద్యార్థులకు విజయదశమి నాడు సర్టిఫికెట్లు అందజేస్తారు. 133 సంవత్సరాల నుండి ఈ పరీక్షలు కొనసాగుతుండడం విశేషం.
నవరాత్రి ఉత్సవాలు ప్రారంభం కావడంతో దేశవ్యాప్తంగా పండుగ వాతావరణం సంతరించుకుంది. 9 రోజులు దేశం భక్తి పారవస్యంలో మునిగిపోతుంది. ఇక తెలంగాణలో ఆదివారం నుంచే బతుకమ్మ సంబరాలు ప్రారంభమయ్యాయి. ఎంగిలి పూల బతుకమ్మతో ప్రారంభమైన వేడుకలు సద్దుల బతుకమ్మతో ముగియనున్నాయి.
సద్దుల పండుగ సత్తు ముద్దలు ఒలసంద మావయ్యో,
జమ్మి చెట్టు పాల పిట్ట ఒలసంద మామయ్యో,
బోనం కుండ బెల్లం బువ్వ ఒలసంద మావయ్యో,
శుక్రవారం లక్ష్మి నోము ఒలసంద మామయ్యో,
పచ్చని పచ్చి పసుపు కొమ్ములు నుదుటున దిద్దిన కుంకుమ కాంతులు, కలకల కలకల తోరణాలు మిలమిల మెరుపుల కోటి దీపాలు,
ప్రతిరోజు ఓ వేడుకలాగా ఒలసంద మామయ్యో, జీవితాము మనమందరము ఒలసంద మామయ్యో.
తరలి కైలాసం వైకుంఠం మన ఇంటికొచ్చే గుళ్ళో జరిగేటి అభిషేకం కళ్ళ ముందు తెచ్చే.
సంక్రాంతి శివరాత్రి నవరాత్రులు అయినా ఎన్నో అర్చనలు అర్పణలు మనతో చేయించే, కాలు కదపక కాశీ గంగా అమరనాథ్.
ఇది ఈనాటి శరన్నవరాత్ర వైభవం కార్యక్రమం.